నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తులపై సుప్రీంకోర్టు అంటే రోజు విచారణకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులపై ఇప్పుడు సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. అయితే దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇవాళ సుప్రీంకోర్టు ఒక కీలక వ్యాఖ్యలు చేసి జగన్మోహన్ రెడ్డి కేసులు ఏవైతే ఉన్నాయో వాటి మీద రోజువారీ విచారణకు ఆదేశించింది. అంటే మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, త్వరలోనే ఎలాగ సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వచ్చు, ఈయన రో ఈయన కేసులన్నీ కూడా రోజువారీ విచారణకు వస్తాయి, మరి జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వస్తారా రారా అనే అంశం మీద కూడా మనం చర్చించుకున్నాం. ఇవాళ సుప్రీంకోర్టు ఏమందంటే ఈ డిశ్చార్జ్ పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీర్పు ఇచ్చే సమయంలో తీర్పు రిజర్వ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు వస్తుంది? ఇప్పటికే ఐదుగురు జడ్జీలు మారిపోయారు, ఇది అందరికీ తెలిసిన అంశాలే. దీని మీద రఘురామకృష్ణంరాజు అప్పట్లోనే కోర్టుకు వెళ్ళారు. అది ఇప్పుడు దాని మీద ఒక విచారణ చేయండి అని చెప్పి ఒక తీర్పు అయితే వెలువడింది. సో హైకోర్టును కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది, ఈ విచారణలో మీరు కూడా పాల్పంచుకోండి, అంటే మీరు కూడా అబ్జర్వ్ చేయండి అని. అయితే దీన్ని మాత్రం అంటే ఇప్పుడు సాక్షి వాళ్ళు చెప్తున్నట్టుగా రఘురామకృష్ణరాజు నేను తిట్టలేదు సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఏమన్నారంటే ఈ కేసులన్నీ కూడా తెలంగాణలో ఉన్నాయి కదా, అంటే అక్కడ హైకోర్టులో జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు వేరే ప్రాంతానికి బదిలీ చేయక్కర్లేదు. గతంలో కూడా రఘురామకృష్ణరాజు లాయర్ ఎవరైతే ఉన్నారో బాలాజీ శ్రీనివాసన్ అదే చెప్పారు, మీరు ఎక్కడ జరుపుతారు అనేది మాకు అనవసరం, మాకేం ఇబ్బంది లేదు, మీరు ఎక్కడైనా కేసులు విచారణ జరపండి, కానీ త్వరితగతిని జరపాలి అని ఆయన రఘురామకృష్ణరాజు తరఫున కోరడం జరిగింది. సో ఇవాళ కూడా అదే చెప్పారు. ఇది దీనివల్ల ఏంటంటే ఒక పన్నెండు సంవత్సరాలు ఆల్మోస్ట్ అంటే పది సంవత్సరాలు పైగా ఒక వ్యక్తి బెయిల్ మీద ఉండడం, దీని మీద ఏమంటోంది సాక్షి, బెయిల్ రద్దు చేయక్కర్లేదని చెప్పారు అని. బెయిల్ రద్దు చేయాలా అక్కర్లేదా క్వశ్చన్ కాదు ఇక్కడ, ఇప్పుడు అది ఇష్యూ కాదు. ఇష్యూ ఏంటి, కేసుల విచారణ త్వరితగతిని ముగించి జగన్మోహన్ రెడ్డి నిందితుడా కాదా తేల్చమని అడిగారు. ఒకసారి అతను నిందితుడిగా తేలితే ఎన్ని కేసులు ఉన్నాయి? పదకొండు కేసులు, నూట ఇరవై మంది నిందితులు, ఎనిమిది వందల అరవై నాలుగు మంది ఎంతమందో సాక్షులు ఉన్నారు. సో వీళ్ళందరినీ విచారించడానికి మాకు ఇబ్బంది అయింది అని ఎవరు చెప్పారు? సిబిఐ న్యాయమూర్తులు ఆ రోజు కోర్టుకు విన్నవించుకున్నారు. సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు. అంటే మీకు ఒక పదకొండు కేసులు, నూట ఇరవై మంది నిందితుల్ని మీరు విచారించడానికి, సాక్షులను విచారించడానికి పదకొండు కేసులకు మీకు పదకొండేళ్ళు పడుతుందా మనం అడుగుతున్నాం.
అంటే చెప్పేవాడికి చెవుడైతే వినేవాడికి వివేకం ఉండాలి. కాబట్టి అసలు వాళ్ళంటే సిబిఐ అనేది ఏ రకంగా కుమ్మక్కయింది అనేది మనం మాట్లాడుకున్నాం గతంలో కూడా, అంటే జగన్మోహన్ రెడ్డితోటి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూసారా మీరు? ఓ పక్క vijayasai reddy బయటకు వచ్చేసాడు, మరో పక్క పార్టీలో కీలక నేతలంటూ ఎవరూ లేరు, అవినీతి మరకలంటే నాయకుడు ఒక్కడు కూడా లేడు వైసీపీలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళి కూర్చున్నాడు. ఇప్పుడు రోజువారీ విచారణ మొదలైతే రోజు నాంపల్లి కోర్టుకు రావాలి ఆయన. ఇప్పుడు లండన్ నుంచి వస్తాడా రాడా?
అవును.
రాకపోతే సిబిఐ ఈడీ ఏం చేయాలి? మరి దీని మీద ఇవాళ సుప్రీంకోర్టు ఏమీ వ్యాఖ్యలు చేయలేదు మనకు తెలిసి. సో ఇదొక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఒకవేళ వస్తే, గతంలో అంటే నేను ముఖ్యమంత్రిని, నాకు బోల్డు వ్యవహారాలు ఉంటాయి, ప్లస్ నాకు సెక్యూరిటీ ప్రాబ్లము, నేను కోర్టుకు రాలేను అని విన్నవించుకున్నాడు. కానీ ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రివి కాదు, నువ్వు ఒక సాధారణ ఎమ్మెల్యేవి, పులివెందుల ఎమ్మెల్యేవి, మరి నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు అసలు నువ్వు లండన్ నుంచి వస్తావా, లేకపోతే లండన్లో కొనుక్కున్న నీ దీవిలో నువ్వు అక్కడ బతుకుతావా, అంటే అక్కడ ఎంజాయ్ చేస్తావా? ఇదొకటి మనం ఆలోచించాల్సిన అంశం. అయితే ఇప్పుడు ఈ కేసులు కనుక ఒక్కొక్కటి విచారణ త్వరితగతిని ముగిస్తే పదకొండు కేసులు కాబట్టి ఇప్పుడు నలభై మూడు వేల ఐదు వందల కోట్లు క్విడ్ ప్రోకో జరిగిందని ఆయన ఆస్తులు సీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ కేసుల్లో ఇతను ముద్దాయిగా తేలితే అప్పుడు ఏం చేస్తారు, ఎంతకాలం శిక్ష పడచ్చు, ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్కులే మనం. అయితే దీని మీద ఇవాళ సాక్షి చూసారా మీరు ఏ రకంగా మాట్లాడుతోంది అనేది, అంటే వాస్తవాలు పైకి చెప్పకుండా లేని విషయాలు మాట్లాడి, ఇప్పుడు ఎవరు రఘురామకృష్ణరాజు బెయిల్ ఎందుకు రద్దు కాలేదని అడిగాడు అంతే. పదకొండేళ్ళు ఒక వ్యక్తి బెయిల్ మీద ఉండగలడా? ఒక సామాన్య వ్యక్తి ఉండగలడా? లేదు మీరు నేను ఉండగలవా? మన మీద ఒక కేసు నమోదవుతుందండి, మనం ఎన్నిసార్లు వాయిదా వేయించుకోగలం? మామూలుగా అడుగుతున్నా. ప్రతిసారి తీర్పు రిజర్వ్ చేసి వాయిదా పడ్డం, ఆ జడ్జి ఏమో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోవడం, దాని గురించే కదా ఆ రోజు లాయర్ కూడా మాట్లాడాడు. ఒకసారి పొరపాటు, రెండోసారి గ్రహపాటు, మూడోసారి అలవాట. సో ఇక్కడ సిబిఐ ఎందుకు నోరెత్తలేదు, ఈడీ ఎందుకు నోరెత్తలేదు, ఎందుకంటే వాళ్ళ బాధ్యత అది. ఇప్పుడు ఏడు నెలలు అయింది కొత్త ప్రభుత్వం వచ్చి, ఏడు నెలలుగా సిబిఐ మీరు ఎందుకు బెయిల్ రద్దు చేయలేదు అని వాళ్ళు ఎందుకు అడగలేదు సుప్రీంకోర్టుని, వాళ్ళు ఎందుకు అడగలేదు హైకోర్టుని? వాళ్ళు తప్పిదం కదా అది. కాబట్టి మరి ఇక్కడ యాక్చువల్గా సుప్రీంకోర్టు మరి ఇవాళ మాట్లాడినప్పుడు ఆ కేసు విచారణలో ఉన్న సిబిఐ అధికారులని వాళ్ళకేమి శిక్ష పడదా మనకు తెలియదు. అంటే మనకి అంత న్యాయ నిపుణులు న్యాయ సలహాలు తీసుకునే వాళ్ళు చెప్తారు, కానీ మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎందుకు నిమ్మక నీరెత్తినట్టుంటే ఇవాళ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించలేదా? అది మనకి తెలియని అంశాన్ని మనం ప్రశ్నిస్తున్నాం చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళు మరి తప్పు చేస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, జగన్మోహన్ రెడ్డి సిబిఐతో కుమ్మక్కయ్యాడంటే మరి సిబిఐది కూడా తప్పు ఉంటుంది కదా. అక్కడ ఉన్న అధికారులు ఎవరు, మరి వాళ్ళని ప్రశ్నించాలి కదా, వాళ్ళకు కూడా శిక్ష పడాలి కదా. ఒక తప్పు చేసిన వాడు ఇంకొక తప్పు చేయించిన వాడు ఎవడైతే ఉంటాడో, లేదు తప్పు చేయించిన వాడెవడు, తప్పు చేసిన వాడెవడు, ఎందుకు చేశారు, రెండు పక్కలా కూడా సమన్యాయమే ఉంటుంది. మరి ఆ న్యాయం సిబిఐకి ఈడీకి వర్తించదా?
అది కూడా మనం ప్రశ్నించాలి. ఏది ఏమైనానండి ఇది ఒక మంచి శుభసూచకం. మనం చెప్తూనే ఉన్నాం, మొన్న మాట్లాడినప్పుడు కూడా మనం అనుకున్నాం ఇంకా త్వరలో ఈయన కేసులు కూడా విచారణకు వస్తాయి, ఈయనకి అష్టదిగ్బంధంలో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. vijayasai reddy ఎలాగా పక్కకి వెళ్ళాడు, ఇప్పుడు vijayasai reddy అప్రూవర్గా మారతానని హామీ ఇస్తేనే ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది ఒక సందేహం మనకి. అమిత్ షా ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కి వచ్చారో చంద్రబాబు నాయుడు గారితో విందు ఆయన వెళ్ళడం, Pawan Kalyan తో కూడా మాట్లాడటం, మరి ఇప్పుడు లోపాయకారిగా మరి ఆయన విజయసాయిరెడ్డితో మాట్లాడా లేదు, vijayasai reddy వెళ్ళి అమిత్ షాతో మాట్లాడి గతంలో నేను అప్రూవర్గా మారమని అడిగారు, ఇప్పుడు నేను అప్రూవర్గా మారతాను, నేను చేసినవన్నీ అంటే నేను ఇందులో నా పాపం ఏం లేదంటున్నాడు కదా ఆయన, నేను ఒక ఫ్లాట్లో అద్దెకుంటున్నాను అంటున్నాడు ఆయన. మీరు మొన్న ఆయన మాటలన్నీ వింటే ఎట్లా ఉందంటే పిల్లి కాశీకి వెళ్ళి వచ్చి తపస్సు చేసింది అట్లా ఉంది అది. అంటే పిల్లిని ఎవడన్నా నమ్ముతాడా? ఎలకలు తినకుండా ఉంటుంది అది, అట్లా ఉంది. అందుకోసం చెప్తున్నా. కాబట్టి ఇవాళ vijayasai reddy మాటలు ఎంతవరకు నమ్మచ్చు అంటే ఈ కదలికలకి అన్నింటికీ ఒక్కొక్కటి కారణం. అటు vijayasai reddy అప్రూవర్గా మారుతానన్నాడా, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రోజువారీ కేసులు విచారణకు వచ్చాయంటే పూర్తిగా వైసీపీతో బీజేపీ తెగతెంపులు చేసుకుందా, అది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే నిన్నటి వరకు అందరికీ సందేహం ఉంది, అమిత్ షా నాటకం ఆడుతున్నాడా, మోదీ గారు ఇంకా సానుభూతితో ఉన్నారా జగన్ మీద, లేదు జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో టంటకాగుతున్నాడా, వీళ్ళు కూటమిలో ఉంటూనే ఇంకా వైసీపీ మీద ప్రేమ చూపిస్తున్నారా తెలియకుండా ఇన్ని ఇన్ని సందేహాలకి ఇవాళ తెరపడిందా అంటే పూర్తిగా తెరపడిందని మనం చెప్పలేం, కాకపోతే కొద్దిగా తెరపడింది. ఇది ఎప్పుడు తెరపడినట్టంటే ఖచ్చితంగా ఈ కేసులన్నీ విచారణకు వచ్చి కేసులు విచారణ త్వరితగతిన పూర్తయ్యి నిందితులకు శిక్ష పడి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే జైలుకి వెళ్తాడో ఆ రోజు ఖచ్చితంగా ప్రతివాడు నమ్ముతాడు బీజేపీ నిజాయితీగానే ఉంది, బీజేపీ కూటమిలో పార్ట్ వహించింది, బీజేపీ వైసీపీ తోటి ఎటువంటి సంబంధాలు లేకుండా ఉంది అని ఆ రోజు మనం నమ్మచ్చు. అంతవరకు వెయిట్ చేద్దాం.
అయితే మేడం, ఇవన్నీ తెలుసుకొని vijayasai reddy ముందుగానే అందుకు తెలుసుకొని రాజీనామా చేశాడా ఏంటి? ఇప్పుడు అక్రమాస్తులు ఇప్పుడు జగన్ మీద కేసు అవుతుంది కాబట్టి జైలుకి వెళ్ళే సిద్ధంగా ఉన్నాడని తెలుసుకున్నాడా, లేకపోతే ముందుగానే ఎందుకు రాజీనామా చేశాడు అనేది ఇప్పుడు అందరికీ డౌట్లో ఉన్నారు.
vijayasai reddy తప్పు చేశాడు, అది అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే అప్రూవర్గా మారితే కొంత శిక్ష తగ్గుతుంది అంతే. ప్లస్ ఇప్పుడు రేపొద్దున ఏ బీజేపీలోనే చేరడానికి ట్రై చేస్తున్నాడా? ఇప్పుడు చాలా మనం సోషల్ మీడియాలో చూసాము, చంద్రబాబు దగ్గర పర్మిషన్ తెచ్చుకొని నిన్ను చేర్చుకుంటామని బీజేపీ అందని, ఇవన్నీ జరిగే పనులా అండి? వినటానికి కూడా హాస్యాస్పదంగా ఉంది కదా. ఇవన్నీ కాదు, తన్ని తాను కాపాడుకోవడం కోసం, తన అల్లుడిని కాపాడడం కోసం, తన కంపెనీలు కాపాడుకోవడం కోసం, తన డబ్బులు కాపాడుకోవటం కోసం ఆయన నాటకాలు ఆడుతున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వాడుకుని వదిలేసే మనిషే కదా. ఇప్పుడు ఎవడైనా కూడా వాళ్ళ అవసరాలకు వీళ్ళని వాడుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఇద్దరూ కలిసి తోడు దొంగల్లాగా పనిచేశారు. ఎందుకంటే ఈయన సీఏ బుర్ర పెట్టుకునే కదా ఆయన అంత గొప్పవాడిని చేశాడు. ఏది ఏమైనా vijayasai reddy మన రిజైన్ చేయటానికి ఒక మోటివ్ అయితే ఉంది అతనిలో, అతని వెనకాల. అది ఏంటి అంటే తన్ని తాను కాపాడుకోవడం మొట్టమొదటిది. రెండోది శిక్షలు తగ్గించుకోవడం. ఒకవేళ బీజేపీలో అవకాశం ఇచ్చి వాళ్ళు నువ్వు చేరు నాయనా అంటే కొంతకాలం శిక్షలకు దూరంగా ఉంటాడు కదా.
అవును.
చూద్దాం ఏం జరుగుతుందో మరి.
Okay, thank you madam.
Thank you.